హలో ఫ్రెండ్స్, నేను మీ Bharathi. Welcome to the Bharathi's Show. ఈరోజు మనము బోటి ఎలా క్లీన్ చేయాలో తెలుసుకుందాం. యాక్చువల్లీ మనకందరికీ బోటి అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ దాన్ని క్లీన్ చేయడము చాలా పని, అది స్మెల్ పడక అట్లా మనం బోటి తినడానికి ఇష్టపడకుండా ఉంటాము. కాబట్టి ఫస్ట్ బోటి ఎలా క్లీన్ చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం స్టవ్ అంటించుకుందాం. ఏంటంటే మనం బోటి క్లీన్ చేయడానికి వాడుకునే డేక్ష పెద్దది ఉండాలి. ఇందులో వాటర్ కూడా కొంచెం ఎక్కువ, సగం సగం వాటర్ అయితే ఈ డేక్షాకు సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని తర్వాత పసుపు, ఆ తర్వాత లెమన్ పిండుకుందామండి. ఎందుకంటే అది బోటిలో ఉన్న స్మెల్ అవన్నీ పోవాలి కదా, కాబట్టి లెమన్ పిండుకోవాలి. అందులో ఏమన్నా బ్యాక్టీరియా అవన్నీ ఏమన్నా ఉంటే అన్నీ చనిపోతాయి అన్నమాట. బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా మంచి స్మెల్. వాటర్ బాగా మరిగేంత వరకు వెయిట్ చేద్దాం. నీళ్ళు బాగా మరిగాయండి. ఈ బోటిని తీసుకెళ్ళి నీళ్ళల్లో వన్ మినిట్ వన్ మినిట్ అట్లా ఉంచితే చాలు. ఆ తర్వాత తీసుకొచ్చి నేను మా ఆయన బయట క్లీన్ చేస్తాం. బోటిని మా ఆయన బాగా క్లీన్ చేస్తారండి. అయితే మనం కష్టపడేది ఎక్కువ దీంట్లో బోటి చేయడంలో. ఫస్ట్ క్లీన్ చేయడం కష్ట చాలా కష్టము. ఆ తర్వాత కర్రీ అయిన తర్వాత తినడం మాత్రం టెన్ మినిట్స్లో అయిపోతుందండి. చూసారు కదండి, ఇది ఏ కలర్ ఉంది, బ్లాకిష్ ఉంది కదండి. ఇప్పుడు ఇదంతా పైదంతా తీసేస్తే వైట్గా వచ్చేస్తుందండి, నీట్గా వస్తుంది.
మరి ఒక
ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే తీయాలి, లేదంటే కొంచెం చల్లగా అయిపోయింది అనుకోండి, చల్లగా అయిపోతే ఆ పై స్కిన్ అంతా రాదండి. కాబట్టి మనం వేడి వేడిగానే చేయాలి. చూసారు కదండి, ఆ బ్లాక్ అంతా పోయి వైట్ వచ్చింది చూడండి, అంత వైట్గా ఉంది. అప్పుడు మనకు ఏది తినేటప్పుడు కూడా ఏది మనకు నోటికి అడ్డుపడ అడ్డుపడకుండా అట్లా నీట్గా ఉంటుంది అనమాట. తినడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. పేగులు మాత్రం లాస్ట్లోనే క్లీన్ చేసుకోవాలండి, ఫస్ట్లో క్లీన్ చేయకూడదు అస్సలు.
చేది
ఎందుకంటే దాంట్లో ఉన్న డర్టీ అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి లాస్ట్లోనే క్లీన్ చేసుకోవాలి.
నిమ్మకాయ పిండు.
ముందు వాటర్ బాయిల్ చేసేటప్పుడు ఒక లెమన్ వేసాం కదా, ఇప్పుడు హాఫ్ లెమన్ వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో బోటి. ఇప్పుడు కర్రీ చేసుకోవాలి, కర్రీ చేసుకొని తినడానికి కూడా ఇష్టం అనిపిస్తుంది. ఇంత తెల్లగా వచ్చేంత వరకు కడిగినాడు మా ఆయన. అదే ఫిష్ అయితే ఇంకా కడుగుతూనే ఉంటాడు. మీరు ఓసిడి అనుకోవచ్చు, కానీ ఇట్లా నీట్గా ఉంటేనే కర్రీ చేసుకొని తినాలి అనిపిస్తుంది.
మీకు ఈ వీడియో.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you friends.